ఓం శాంతి. Good morning. ఆత్మానుభూతి ఆలోచనలకు సుదినం సద్గురువారం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నీలో చాలా శక్తి కావాలి. కావున ఓర్పు, నమ్రత, సహనశీలతను పాటించు. మంచి పుస్తకాలు మంచి మిత్రుని వంటివి. అసభ్యకరమైన విషయాలు గల పుస్తకాలు మనస్సును కలుషితం చేసేస్తాయి, అపమార్గాన్ని పట్టిస్తాయి. సమస్యలు వస్తే భయపడకు, వాటిని నీవు సాధించవలసినటువంటి పరీక్షలుగా భావించి ఎదుర్కో. నేను, నాది, నువ్వు, నీది అనే ఈ నాలుగు విషయాలు జీవితాన్నే పాడు చేస్తాయి. కనుక వాటిని మర్చిపో. జ్ఞానమే సంపద అయితే నేనెంతటి సంపన్నుడనైనాను అని నిన్ను నీవు ప్రశ్నించుకో. ఓం శాంతి.